మీ ఇంట్లో కూడా ఇలా టైట్ అయిపోయిన షర్ట్స్ కానివ్వండి, లేకపోతే మరకలు పడుతూ ఉంటాయి కదా కొన్ని కొన్ని షర్ట్స్ కండిషన్ బాగున్నప్పటికీ, సో అలాంటి షర్ట్స్ కానివ్వండి మీ దగ్గర ఉంటే ఈ టిప్ డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా షర్ట్ని ఓపెన్ చేసి ఇలా సమానంగా పరుచుకుని కింద వైపున కట్ చేసేసుకోండి స్ట్రైట్గా. అలాగే పై వైపున కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. ఒకవేళ మీకు పాకెట్ కావాలంటే పాకెట్ ఓపెన్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెట్టుకుని పొడవు కొలుచుకున్నట్లయితే నాకు 9.25 ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు హ్యాండ్స్ భాగం ఉంది కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా కూడా హ్యాండ్స్ భాగం ఇలా కట్ చేసేసి ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన క్లాత్లో నుంచి మనకి 9.25 ఇంచులు వచ్చింది కదండి, ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా అంటే 9.5 ఇంచులకి అడ్డం 9.5 ఇంచులు, అలాగే నిలువు అంటే పొడవు వెడల్పు కూడా 9.5 ఇంచులు వచ్చేలాగా రెండు పీసులు అనేవి కట్ చేసుకోండి. నేను హ్యాండ్ పై భాగంలోంచి తీసానండి, ఇలా 9.5 ఇంచులు 9.5 ఇంచులు వచ్చేలాగా. అలాగే క్యారీ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. మీ దగ్గర క్యారీ బ్యాగ్ ఉంటే క్యారీ బ్యాగ్ తీసుకోండి. మనకి క్లాత్ బ్యాగ్స్ వస్తున్నాయి కదా, అవైనా లేకపోతే షాపింగ్ బ్యాగ్స్ అయినా ఏవైనా పర్వాలేదు. ఈ 9.5 ఇంచులతోటే అవి కూడా రెండు పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ క్యారీ బ్యాగ్ పైన ఈ క్లాత్ పెట్టేసుకుని చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలండి. అలాగే ఇంకొక పీస్ కూడా అంతే సమానంగా పెట్టేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ చివరి భాగం ఉంది కదా, సో చివరి భాగం వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకుని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనం 9.5 ఇంచులకి రెండు పీసులు తీసుకున్నాం కదా, సో ఏదో ఒక పీస్ పైన నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ భాగం పెట్టేసుకుని హ్యాండ్ చివరి భాగం పైకి వచ్చే విధంగా పెట్టుకుని చుట్టూ స్టిచ్ చేసుకోండి. జస్ట్ ఇది పాకెట్ కోసం అండి, దీంట్లో మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏమీ లేదు. పాకెట్ కోసం పెడుతున్నాను అంతే. మీరు ఒకవేళ కన్ఫ్యూజ్ అవుతానంటే ఈ పార్ట్ స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ని నేను కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ ఉంది కదండి, సో బటన్స్ ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇలా పరుచుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ చివరి నుంచి 6 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. అలాగే అక్కడి నుంచి కిందకి 8 ఇంచెస్కి, అలాగే ఆపోజిట్లో కూడా అంతేనండి. మార్క్ చేసుకుని 8 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా అక్కడ హ్యాండిల్ వచ్చే విధంగా అతికించేసుకోండి. హ్యాండిల్ అంటే ఏం లేదండి, జస్ట్ బొందులు కుట్టుకుంటాం కదా యాజ్ it is అదే విధంగా. ఇప్పుడు మళ్ళీ తిరిగి బటన్స్ పెట్టేసుకుని కరెక్ట్గా మధ్యకి మార్కింగ్ అనేది పెట్టుకోండి రెండు వైపులా కూడా. అలాగే మనం 2 పీసెస్ కట్ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా మడత పెట్టుకుని కరెక్ట్గా మధ్యకి మార్క్ చేసుకోండి. ఈ రెండు మార్కింగ్స్ కలిసే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని అక్కడి నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ చేసి మొత్తం చిన్న క్లాత్ ఉంది కదండి, సో దాన్ని ఇలా తిప్పుకుంటూ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. తెలియని వాళ్ళ కోసం నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీ ఈ మొత్తం ప్రాసెస్. మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఇదంతా గట్టిగా అంటే ఒక 15 to 20 minutes పడుతుంది అంతేనండి. 15 to 20 minutes టైంలో మనం మంచి ఆర్గనైజర్ అయితే రెడీ చేసిన వాళ్ళం అవుతాము. That old షర్ట్ తోటి. ఇలాంటి బ్యాగ్స్ మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటాయి. మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో ఇంట్లో ఖాళీగా ఉంటున్నాము అనేది ఏమీ లేకుండా మన ఖాళీ టైంలో ఇలాంటివి అయితే చేసుకోవచ్చండి. దీనివల్ల మనం డబ్బులు ఆదా చేసిన వాళ్ళం అవుతాము, అలాగే ఇంటిని నీట్గా సర్దుకున్న వాళ్ళం కూడా అవుతాం. సో రెండు వైపులు ఇలా చేసిన తర్వాత ఓపెన్ చేసేస్తే మంచి బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, నేను దీంట్లో మీరు నమ్ముతారో లేదో 10 బెడ్షీట్స్ పెట్టాను, సెట్స్ పెట్టాను అనమాట. 10 బెడ్షీట్స్ పట్టాయి. అండ్ పక్కన మనం పాకెట్ పెట్టుకున్నాం కదా, సో పాకెట్ అనమాట. వీడియో టిప్ నెంబర్ 2, బ్యాగ్ కోసం కట్ చేసిన తర్వాత పైన కాలర్ దగ్గర క్లాత్ మిగిలింది కదండి, దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెట్టేసుకోండి. మడత పెట్టుకున్న తర్వాత స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. మెజర్మెంట్తో పని లేదు. ఇప్పుడు 2 పీసెస్ కదా, కింద పీస్ మనకు అవసరం లేదండి, జస్ట్ పైన బటన్ ఉన్నది కదా అది సరిపోతుంది. ఇప్పుడు నేను చిన్న హ్యాండిల్ కట్ చేసుకున్నాను, ఈ చివరి వైపున అతికించేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మడత పెట్టేసుకుని బటన్ ఉన్న వైపు కాకుండా మిగిలిన మూడు వైపులో కూడా కుట్టేసుకోండి. అంతేనండి, బ్యూటిఫుల్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని రివర్స్ తిప్పేసుకొని ఎక్కడికైనా మనం జర్నీ చేసినప్పుడు దీంట్లో బ్రష్లు కానివ్వండి, పేస్ట్లు, సో అలాంటివి పెట్టుకుని వెళ్ళొచ్చు. దీనివల్ల ఏంటంటే బ్రష్ చేసిన తర్వాత వెట్టగా ఉంటుంది కదా, సో ఆ వెట్ట అంతా కూడా క్లాత్ పీల్ చేసుకుంటుంది అండ్ చూడడానికి కూడా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you.